Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోంచి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలుసును, ఏపీ హిస్టరీ అనేది గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో డెబ్బై ఐదు మార్కుల పేపర్ అది. సో మనం చాలా రోజుల నుంచి కూడా ఏపీ హిస్టరీ కంటిన్యూస్ చేస్తున్నాం. మీకు కనుక పూర్తి థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి వీడియో క్లాసెస్ మెటీరియల్తో సహా మన బాలు ఐక్యూ యాప్లో మీకు అందుబాటులో ఉంటాయి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు సార్ మాకు వీడియో క్లాసెస్ వద్దని అనుకుంటే నైంటీ నైన్ రూపీస్కి టెస్ట్ సిరీస్ ఉంది, A P history plus bit bank కూడా ఉంటుంది అందులోనే. Not only A P history test series, Indian polity test series, Indian economy test series, Indian history test series కూడా ఉంది. వీటితో పాటుగా ఏ సబ్జెక్ట్ అయినా హండ్రెడ్ అండ్ నైంటీ నైన్, అంటే మీరు ఏ వీడియో క్లాసెస్ తీసుకున్నా వన్ నైంటీ నైన్కి ఇస్తున్నాం. హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ. కాంబినేషన్ కూడా కావాలనుకుంటే రెండు సబ్జెక్టులు టూ నైంటీ నైన్కి, మూడు సబ్జెక్టులు త్రీ నైంటీ నైన్కి, ఫోర్ సబ్జెక్ట్స్ అయితే ఫోర్ నైంటీ నైన్ ఇలా కూడా ఉన్నాయి. మీరు ఒకసారి మన యాప్ని డౌన్లోడ్ చేయండి, మీకు చాలా క్వాలిటీగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. నవీన గుణేసన్నాథుడు, సంవిధాన చక్రవర్తి అనేవి ఎవరి బిరుదులంట? నవీన గుణసన్నాథుడు, సంవిధాన చక్రవర్తి అనేవి ఎవరి బిరుదులంట? బుక్కరాయవన్ను, నాచన సోముడు, శ్రీనాథుడు, రాజనాథుడు రెండు బట్టండి. చూడండి ఇక్కడ నాచన సోముడు యొక్క బిరుదులు అనమాట ఇవి. అంటే నవీన గుణసంజ్ఞ ఓకేనండి, గుణ సన్నాథుడు, నెక్స్ట్ సంవిధాన చక్రవర్తి అనే ఏంటంటే బిరుదులు నాచన సోముడు. మరి నాచన సోముడు ఎవరంటే బుక్కరాయ వన్ యొక్క ఆస్థాన కవి అనమాట అతను యాక్చువల్లీ, అంటే విజయనగర సామ్రాజ్యానికి చెందిన వ్యక్తి. మరి ఈయన గురించి ఒకసారి చూద్దాం కొన్ని పాయింట్స్. చూడండి, నాచన సోముడు మొదటి బుక్కరాయల యొక్క ఆస్థాన తెలుగు కవి. ఓకే, ఇతని యొక్క బిరుదులు నవీన గుణేసన్నాథుడు, సంవిధాన చక్రవర్తి. మరి ఈయనకి ఓకే ఈయన రచించినటువంటిది ఏంటి మనకి ఎవరు నాచన సోముడు రచించింది ఏంటంటే మనకు ఉత్తర హరివంశాన్ని రాశారండి. ఈ ఉత్తర హరివంశాన్ని రాయడానికి బదులుగా మనకేంటంటే అంటే రాసినందుకు అనమాట ఇతనికి పెంచికల దిన్నె చాలాసార్లు మనకి ఎగ్జామ్స్లో అడిగారండి. పెంచికల దిన్నెని బుక్కరాయ వన్న ఎవరికి ఇచ్చారు, లేదా పెంచికల దిన్నెని ఓకే ఏ విజయనగర చక్రవర్తి ఓకే ఇవ్వడం జరిగింది, లేదంటే ఉత్తర హరివంశం రాసింది ఎవరు? నాచన సోముడి మీద మ్యాక్సిమం బిట్ వచ్చే అవకాశం ఉంటుంది, అందుకే నేను మీకు ఇచ్చాను. ప్రీవియస్గా కూడా విజయనగర సామ్రాజ్యంలో చాలా కవర్ చేసిన అష్టదిగ్గజాలు అవ్వచ్చు, కృష్ణదేవరాయలు గారికి సంబంధించి అవ్వచ్చు, లేదా రెండవ దేవరాయలు గారికి సంబంధించి చాలా కవర్ చేయడం జరిగింది. ఇందులో మీకు ఇది కవర్ చేస్తున్నాను. ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తూర్పు చాళుక్యుల కాలంలో పొట్ల చెరువు ఏ మతానికి క్షేత్రంగా అభివృద్ధి చెందింది? ఇది ఇచ్చారండి ప్రీవియస్ క్వశ్చన్. ఇది కూడా స్టూడెంట్ ఎవరో ఒక అతను అడిగారు, సార్ ప్రీవియస్ క్వశ్చన్స్ చేయండి సార్ ఏపీ హిస్టరీ అని. మ్యాక్సిమం రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా చేస్తాను గ్యారంటీగా. ఓకేనా? చూడండి, తూర్పు చాళుక్యుల కాలంలో పొట్ల చెరువు అంట ఏ మతానికి క్షేత్రంగా చేస్తుంట? బౌద్ధ, జైన, వీరశైవ, పాశుపత శైవ అండి. జైన క్షేత్రం అండి యాక్చువల్లీ. ఓకే, పొట్ల చెరువు అనేదంట జైన క్షేత్రంగా మనకి అభివృద్ధి చెందింది. ఒకసారి చూద్దాం. ఇన్ఫాక్ట్ ఏంటంటే తూర్పు చాళుక్యుల కాలంలో బౌద్ధ మతం క్షీణదశలో ఉంది యాక్చువల్లీ. ఎందుకంటే కుబ్జ విష్ణువర్ధనుడి కాలంలో హుయాన్ సాంగ్ వచ్చాడు యాక్చువల్లీ. కుబ్జ విష్ణువర్ధనుడు మనకి ఫస్ట్ కదా తూర్పు చాళుక్యుల్లో సిక్స్ ట్వంటీ ఫోర్లో అతను వచ్చారు. సిక్స్ థర్టీ వన్లో అతనికి స్వతంత్రాన్ని గుర్తించారు బాదామి చాళుక్యులు. తర్వాత జయసింహ వల్లభుడు వీళ్ళందరూ వచ్చారు యాక్చువల్లీ. అయితే వాస్తవానికి తీసుకుంటే ఈస్టర్న్ చాళుక్యస్ టైంలో బౌద్ధ మతం క్షీణదశలో ఉందని చెప్పాడు హ్యుయాన్సాంగ్. అయితే అదే టైంలో ఓకే జైన మతం అనేది సంపన్నులకు పరిమితమైంది. అంటే కొంచెం బాగా రిచ్ పీపుల్ ఎవరు ఉంటారో వాళ్ళు జైన మతాన్ని ఫాలో అయ్యారు. అయితే జైన మతంలో మూడు శాఖలు ఉన్నాయంట. ఒకటి పుస్తక గచ్చం, రెండోది నంది గచ్చం, నెక్స్ట్ మేషపాషాణ గచ్చం అంటే మూడు ఉన్నాయంట యాక్చువల్లీ. మరి ఆ టైంలో ఏ ప్రాంతం అంటే పొట్ల చెరువు అనేది జైన క్షేత్రంగా అభివృద్ధి అనేది గ్రూప్ టూకి ఇచ్చారనమాట క్వశ్చన్ ఇది యాక్చువల్లీ. ఓకే, మనం చదువుకోవాలి. హుయాన్సాంగ్ ఆంధ్రప్రదేశ్లోకి ఎవరి కాలంలో వచ్చారు? తూర్పు చాళుక్యుల టైంలో వచ్చారా, రెడ్డి రాజులు అలాగ అడుగుతారు మనకి. సో మనకేంటంటే మనకి హుయాన్సాంగ్ గుర్తొచ్చిన వెంటనే we should remember ఎవరండి అంటే మనకి హర్షవర్ధనుడు. ఎందుకంటే పాహియన్ అయితే అంతకుముందు గుప్తుల టైంలో వచ్చాడు ఆయన. సో అంతకంటే ముందు అనమాట పాహియన్ అయితే. సో వీళ్ళ టైంలో ఇది ఈయన. మరి వేంగి చాళుక్యుల కాలం నాటి లలిత కళల కోసం ఓకే సోమేశ్వరుడు రచించిన అభిలాష తీర్థ చింతామణి తెలియజేస్తుంటే ఇది కూడా ఇవ్వచ్చేమో అని నేను మీకు ఇక్కడ అడిషనల్గా ఇచ్చాను పాయింట్. వేంగి చాళుక్యుల లలిత కళలు ఏవైతే ఉంటాయంటే మనకి కల్చరల్ ఆర్ట్స్ అనమాట. అంటే ఆ కల్చరల్ ఆర్ట్స్కి సంబంధించి సోమేశ్వరుడు అనే కవి రచించినటువంటి అభిలాష తీర్థ చింతామణి అనే పుస్తకం తెలియజేస్తుందంట. ఓకేనా. అలాగే తూర్పు చాళుక్య వంశాన్ని స్థాపించిన కుబ్జ విష్ణువర్ధనుడి యొక్క భార్య అయ్యన మహాదేవి గుజరాత్కి చెందినటువంటి కవరూరు జైన మత ఓకేనండి మతస్థులకు నెడుంబి మసతిని నిర్మించి ముషినికొండ గ్రామాన్ని దానం చేసింది. ఇవన్నీ ఇంపార్టెంట్ పాయింట్లే. ఓకేనా. కుబ్జ విష్ణువర్ధన్ యొక్క భార్య మనకి ఎవరండి అంటే అయ్యన మహాదేవి గారు. ఆవిడ వచ్చేసి జైన బసదిని అనమాట ఓకే నిర్మించారండి. ఆ నెడుంబి బసతి అంటారు దాన్ని యాక్చువల్లీ. మరి ఏ గ్రామాన్ని దానం చేశారంటే ముషినికొండ గ్రామం. చాలా ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్లో బౌద్ధ మతం జైన మతం చాలా ఇంపార్టెంట్ టాపిక్ అది. నేను మీకు ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తాను. ఎవరో స్టూడెంట్ అడిగారు సార్ జైన మతం టాపిక్ ఇంకా ఫినిష్ అవ్వలేదంటే బౌద్ధ మతం అయితే ఆల్రెడీ చెప్పేసాము. ఒకసారి అది చూసి జైన మతం టాపిక్ కనుక చెప్పకపోతే అది ఒక టూ పేజెస్ ఉంటుంది అంతే, ఒక ట్వంటీ మినిట్స్ క్లాస్, అది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ చెప్పాను. యూనిట్ వన్ యూనిట్ టూ ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే దానికి రిలేటెడ్ రెస్పెక్టెడ్ మెటీరియల్ కూడా పెట్టడం జరిగింది. ఓకే, దాంతోపాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా మీకు సపరేట్గా అందుబాటులో ఉంటుంది నైంటీ నైన్కి, వన్ నైంటీ నైన్ ఇదనమాట. మరి ఎవరైనా ఇండియన్ పాలిటీ కూడా ఉంటే బాగుంటుంది కదా సార్ అంటే త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్కి ఆ పేపర్ వన్ పెట్టానండి. అంటే A P group two mains paper one three forty nine Indian polity A P history with material ఉంటుంది అందులో video classes six months validity. అది తీసుకుంటే అది చాలా అడ్వాంటేజ్ ఉంటుంది మీకు. ఎందుకంటే ఇండియన్ పాలిటీ అంటే మీరు ఆల్రెడీ చూడొచ్చు, ఇప్పుడంటే ఏపీ హిస్టరీ చేస్తున్నాను కానీ ప్రీవియస్ అన్నీ కూడా ఇండియన్ పాలిటీ ఇండియన్ ఎకానమీ చేయడం జరిగింది. ఓకే, మీరు ఒకసారి ప్లేలిస్ట్ ఓపెన్ చేసినా లేదంటే ఏ వీడియో క్లాసెస్ చూసినా ఎంత డీటెయిల్డ్గా ప్రతిదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నది you can understand అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం నాన్న. కుడి అరసు విదితులై అనేవి ఎవరి పత్రికలు అంటాయి? ఈవి రామస్వామి నాయకర్, అన్నాదురై, కరుణానిధి, ఎంజే రామచంద్రన్ అండి. చూడండి రామస్వామి నాయకర్ గారండి. ఓకేనండి, మనకి పెరియార్ అంటారు అతను యాక్చువల్లీ, పెరియార్ రామస్వామి నాయకర్ అనమాట. మరి అన్నాదురై ఎవరండి అంటే మనకి ఓకే ఈయన డిఎంకే పార్టీ ఫౌండర్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, మరి ఈ డిఎంకే పార్టీలో వచ్చినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో తర్వాత కాలంలో ఓకే అన్నాదురై ఫౌండర్ కాబట్టి అన్నాదురై గారి పేరు మీద కూడా దీనికి అన్నా డిఎంకే అని ఎంజీ రామచంద్రన్ గారిని పెట్టడం జరిగింది అనమాట. ఎందుకంటే కరుణానిధి గారు, ఎంజీ రామచంద్రన్ గారు అన్నాదురై గారి పార్టీలోనే ఉండేవారు యాక్చువల్లీ. ఓకేనా. మరి ఈవి రామస్వామి నాయకర్ గారిని పెరియార్ అంటామండి. మరి ఈయన మనకి ప్రారంభించిన పేపర్లే కుడియరసు, విదితలే అనమాట. ఓకే, ఇవి జస్టిస్ పార్టీకి సంబంధించిన అనమాట. యాక్చువల్లీ జస్టిస్ పార్టీ కూడా స్టార్ట్ అయింది కదా, మన అందరికీ తెలుసు, చాలా ఇంపార్టెంట్. ఆత్మగౌరవ ఉద్యమం ఇవన్నీ కూడా పెరియార్ రామస్వామి నాయకర్ గారికి సంబంధించినవి. నెక్స్ట్ అండి, నా జీవిత యాత్ర పేరుతో టంగుటూరి ప్రకాశం గారి ఆత్మకథ ఉందన్నమాట. అంటే నా జీవిత యాత్ర అనేది టంగుటూరి ప్రకాశం గారి యొక్క ఆటోబయోగ్రఫీ అనమాట. సో దీనిని మూడు భాగాలు ప్రకాశం గారు రాశారు, అంటే మొత్తం ఫోర్ పార్ట్స్ అనమాట. అందులో త్రీ పార్ట్స్ ప్రకాశం గారు రాశారు. మరి ఫోర్త్ పార్ట్ ఎవరు రాశారంట? తెన్నేటి విశ్వనాథం, కడప కోటిరెడ్డి, త్రిపురనేని రామస్వామి చౌదరి, వివి రామదాస్ అండి. తెన్నేటి విశ్వనాథం గారు. మీకు తెన్నేటి విశ్వనాథం అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని ఇచ్చింది మనకి తెన్నేటి విశ్వనాథం గారు అనమాట. ఆయన రాశారు. నైన్టీన్ సెవెంటీ టూ డిసెంబర్ ఐదున టంగుటూరి ప్రకాశం గారు జాతికి చేసిన సేవలకు గుర్తుగా ఒంగోలు జిల్లాను ప్రకాశంగా మార్చారు నైన్టీన్ సెవెంటీ టూలో, మీ అందరికీ తెలిసినది. ఓకేనండి. జిల్లాగా ఏర్పాటైంది ఎప్పుడంటే నైన్టీన్ సెవెంటీలో. ఓకే, పేరు మార్చింది మాత్రం మనకి డిసెంబర్ ఐదున మార్చారు నైన్టీన్ సెవెంటీ టూలో. టంగుటూరి ప్రకాశం గారి ఆత్మకథ నా జీవిత యాత్ర అనే పేరుతో విడుదలైంది. నా జీవిత యాత్రలో ఉన్నటువంటి నాలుగు భాగాల్లో మూడు భాగాలు ప్రకాశం గారు రాయగా ఒకదాన్ని తెన్నేటి విశ్వనాథం గారు రాశారనమాట. నేను మీకు చెప్తాను డిస్ట్రిక్ట్స్ అనేవి ఎప్పుడెప్పుడు ఏర్పాటు అయ్యాయి అనేది ఒక వీడియోలో సెపరేట్గా చెప్తాను. సో దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం డిస్ట్రిక్ట్స్ అంటే మొత్తం టోటల్గా ప్రజెంట్ అంటే ఉమ్మడి జిల్లాలు ఏవేవైతే ఉన్నాయి, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ లెవెన్లో మనకి చిత్తూరు జిల్లా ఏర్పాటైంది. సో అలాగే ఉత్తర సర్కార్లకు సంబంధించి కూడా ఈ వీడియోలో నేను చెప్తాను మీకు. ఇలా మీకు డిస్ట్రిక్ట్స్ అని ఒకసారి చెప్తాను ఒక వీడియోలోని, మోస్ట్లీ మీకు రేపుగా ఎల్లుండిగా నేను చెప్తాను. ఓకేనా. మరి దీనిలో స్వతంత్రోద్యమ నాయకుల మనస్తత్వాలు, అప్పటి ప్రజల స్థితిగతులన్నీ కూడా రాయడం జరిగిందంట ప్రకాశం గారు. సో టంగుటూరి ప్రకాశం గారు ఏంటంటే మనకి ఓకే మనం తీసుకున్నట్లయితే అబ్జర్వ్ చేసినట్లయితే ప్రకాశం గారు మద్రాస్ కేసరిగా మనకి బాగా popular, Andhra Kesari. Nineteen hundred twenty సెవెన్లో అంటే ట్వంటీ ఎయిట్లో వచ్చింది సైమన్ కమిషను. సైమన్ గోబ్యాక్ ఉద్యమం చేశారు ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం చేస్తున్నప్పుడు కూడాను. ఓకే, సో తర్వాత కాలంలో ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు ఫస్ట్ చీఫ్ మినిస్టర్ అయిన ఆంధ్ర రాష్ట్రానికి. ఓకే, సో మరి ఇక్కడ తీసుకుంటే ఆయన రాసుకున్నటువంటి ఆటోబయోగ్రఫీ అనమాట. ఇది యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ ప్రకాశం గారు. క్రింది వాళ్ళలో వందే మాతర ఉద్యమ కాలంలో ఆంధ్రలో సంభవించని సంఘటన అంట. అంటే వందే మాతర ఉద్యమ కాలంలో వందే మాతర ఉద్యమ కాలంలో మనకి ఎవరు వచ్చారు? బిపిన్ చంద్రపాల్ గారు వచ్చారు యాక్చువల్లీ కదా. సో మరి ఆయన వచ్చినప్పుడు కానీ లేదంటే Vande Mataram movement nineteen nought five నుంచి నైన్టీన్ లెవెన్ వరకు జరిగింది నేషనల్ వైడ్గా మనకి. ఆంధ్ర ప్రాంతానికి అయితే కృష్ణా పత్రిక సంపాదకులు అయినటువంటి ముట్నూరు కృష్ణారావు గారు అనమాట ఇన్వైట్ చేశారు, ఎవరైనా జాతీయ నాయకులు వచ్చి చెయ్యండి అప్పుడు ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది అని చెప్పేసి. సో అప్పుడు బిపిన్ చంద్రపాల్ గారు వచ్చారనమాట. మరి ఆ టైంలో కొన్ని సంఘటనలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లోని. మరి ఆ టైంలో జరగనిది ఏంటంట, రాజమండ్రి ప్రభుత్వ కళాశాల సంఘటన జరగలేదా, కాకినాడ సంఘటన, కోటప్పకొండ సంఘటన, తెనాలి బాంబు కేసు, చీరాల పేరాల. మీరు ఈ పాటికే చెప్పేసి ఉంటారు, చీరాల పేరాల సత్యాగ్రహం సహాయ నిరాకరణ టైంలో జరిగిందండి nineteen twenty one and twenty two అనమాట. నాన్ కోఆపరేషన్ మూమెంట్ అని జరిగింది. మరి మిగతావన్నీ కూడా మనకి వందే మాతరం టైంలోనే నేను మీకు ఆ డీటే డీటెయిల్స్ డేట్స్ సహా ఇస్తాను. ఇక్కడ చూడండి, రాజమండ్రి ప్రభుత్వ కళాశాల సంఘటన nineteen nought seven April twenty four అండి, ఏప్రిల్ ఇరవై నాలుగున జరిగింది రాజమండ్రి కళాశాల సంఘటన. మరి కాకినాడ సంఘటన నైన్టీన్ నాట్ సెవెన్.
అంటే చూడండి ఇక్కడ రెండు సంఘటనలు పంతొమ్మిది వందల ఏడులో జరిగితే రెండు సంఘటనలు పంతొమ్మిది వందల తొమ్మిదిలో జరిగాయి, అది గుర్తుపెట్టుకోండి. కాకినాడ రాజమండ్రి పక్క పక్కనే కదా, కాకినాడ రాజమండ్రి పక్క పక్క. మీరు ఆట అనే సినిమా చూసి ఉంటారు. యాక్చువల్లీ ఆట సినిమాలో సిద్ధార్థ గారు అంటారు అనమాట, కాకినాడ రాజమండ్రి పక్క పక్కనే కదా అని. సో పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి రెండు ఒకేసారి జరిగాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి డేట్లు డిఫరెంట్, ఏప్రిల్ ఇరవై నాలుగు, May thirty first nineteen nought seven. Next Kotappakonda సంఘటన అండి, ఇది వచ్చేసి nineteen nought nine, Tenali bomb case nineteen nought nine. ఈ రెండు ఒకేసారి అనమాట. మోస్ట్లీ ఈ రెండు కూడా గుంటూరే కాబట్టి ఈ రెండు ఒక దగ్గర అనమాట. ఈ February eighteenth, April sixth, maybe డేట్లు కూడా అడిగే అవకాశం ఉండొచ్చు, మనం చెప్పలేం కదా. ఏవైనా అడగచ్చు ఎగ్జామినర్, ఏ వాళ్ళు ఏమడిగితే మనం రాయాలి తప్ప ఇలా ఎందుకు అడిగారనే రైట్స్ మనకు లేవు కాబట్టి so we have to prepare. But one thing అండి, ఏపీ హిస్టరీ చదివినప్పుడు ఈ చాప్టర్ చదివితే ఇంకోటి మర్చిపోతూ ఉంటారు గ్యారంటీగాను. ప్యానిక్ అవ్వకండి, మీరేమీ అక్కడ రాయాల్సిన అవసరం లేదు. ఇది గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామినేషన్ కాదు. ఓకే, మీకు అక్కడ క్వశ్చన్ ఇస్తారు, కింద నాలుగు ఆప్షన్స్ ఇస్తారు, ఆలోచించి రాయటమే. ఓకే, తెలిస్తే పెట్టాలి బాగాను, డీటెయిల్గా క్వశ్చన్ చదవాలి, తర్వాత బాగా ఆప్షన్స్ చదవాలి, చదివిన తర్వాత ఆన్సర్ పెట్టాలి. ఒకసారి ఆన్సర్ పెట్టేసి మనం బబుల్ చేస్తే, ఒకవేళ ఆఫ్లైన్ అయితే బబుల్ చేస్తే మళ్ళీ మనకు ఒకవేళ ఆన్సర్ గుర్తొచ్చినా సరే చేయలేం కాబట్టి కొంచెం కాన్సన్ట్రేట్గా చేయండి. మిస్టేక్స్ చేయకుండా ఉంటే చాలు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మనం నెగిటివ్స్ పెట్టకుండా ఉంటే చాలు, ఎన్ని వస్తాయి అన్ని చేసుకొని వస్తే చాలు అనమాట. పాపం లాస్ట్ టైం ప్రిలిమినరీలో కూడా అలాగే పాపం తెలిసినవి చేశారు నలభై యాభై వరకు, కానీ ఏమో ఆందోళనకి ఏం చేస్తారంటే ఒక ఇరవై ముప్పై ఎక్స్ట్రా నెగిటివ్స్ పెట్టడం వల్ల చాలామంది డిస్క్వాలిఫై అయిపోయారు. ఇన్ఫాక్ట్ కొంతమంది వన్ is హండ్రెడ్లో బయటకు వచ్చేసారు. బట్ స్టిల్ ఈసారి మనకు ఒకటే ఛాన్స్ కదా, మెయిన్స్ అనేది ఒకటే ఛాన్స్ కాబట్టి సో కొంచెం మీరు ఓకేనా జాగ్రత్తగా చేయడానికి ట్రై చేయండి. Nineteen twenty one twenty two Chirala Perala సత్యాగ్రహం అండి. ఓకేనా, మరి నెక్స్ట్ చూద్దామమ్మా. ఉత్తర సర్కారులు బ్రిటిష్ వారి అధీనంలోకి ఏ సంవత్సరంలో వచ్చింది? చాలాసార్లు అడిగిన క్వశ్చన్, ఎగ్జామ్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు అనమాట. అది యాక్చువల్లీ దీనికి ఒక చరిత్ర ఉంటుంది, I let you know now. Seventeen eighty five, seventeen fifty seven, seventeen sixty six and seventeen eighty nine అండి. పదిహేడు వందల అరవై ఆరు అండి. యాక్చువల్లీ పదిహేడు వందల అరవై ఆరులో ఉత్తర సర్కార్లు బ్రిటిష్ వారి అండర్లోకి వచ్చాయి. యాక్చువల్లీ ఫ్రెంచ్ వాళ్ళ అండర్లో ఉండేవి వాస్తవానికి ఇవి. మరి ఎలా ఏంటన్నది చూద్దాం ఒకసారి. ఉత్తర సర్కార్ని సెవెంటీన్ సిక్స్టీ సిక్స్లో పొందారు. అయితే నైన్ సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో అప్పటి మొఘల్ ఎంపరర్ అనమాట షా ఆలం టూ. ఎవరి షా ఆలం టూ మీ అందరికి బాగా తెలుసును. బక్సార్ యుద్ధంలో ఓడిపోయి అలహాబాద్ సంధి మీద సిగ్నేచర్ చేస్తాడు బ్రిటిష్ వాళ్ళతో, మనం నేషనల్ హిస్టరీ చదివినప్పుడు కదా. సో ఆ షా ఆలం టూ మొఘల్ ఎంపరర్ ఏం చేస్తాడంటే ఉత్తర సర్కార్లు బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చమని ఒక ఫర్మానా ఇష్యూ చేస్తాడు. ఓకే, మరి అప్పటికి బ్రిటిష్ గవర్నర్ రాబర్ట్ క్లైవ్, మీకు తెలిసిన ప్లాసీ యుద్ధంలో ఈయన ఫేమస్ బాగాను. మరి హైదరాబాద్ నవాబ్ ఎవరైతే ఉంటారో అప్పటికి నిజాం అలీ అనమాట. మీ అందరికీ నిజాం అలీ అనగానే ఏం గుర్తొస్తుందంటే సైన్య సహకార పద్ధతిలో చేరినటువంటి మొట్టమొదటి ఓకే ప్రాంతం హైదరాబాదు, నిజాం అలీ ఖాన్ అనమాట. మరి ఈయన యాక్సెప్ట్ చేయలే. సో దీంతో బ్రిటిష్ వారు ఉత్తర సర్కారులో దుబాషి అంటే ఏంటంటే అంటే మీడియా అంటే ట్రాన్స్లేటర్ అనమాట. ఓకేనండి, ట్రాన్స్లేటర్ అనమాట. యాక్చువల్లీ ఈ దుబాషిగా పేరు పొందినటువంటి కాండ్రేగుల జోగి పంతులు అనే అతన్ని మీడియేటర్గా పంపించారు. ఉత్తర సర్కారులు అనేది ఇచ్చేయండి, అని చెప్పేసి నిజాం అలీ దగ్గర పంపించారనమాట యాక్చువల్లీ. మరి కాండ్రేగుల జోగి పంతులు సెవెంటీన్ సిక్స్టీ టూ నుంచి సిక్స్టీ సిక్స్ మధ్య కాలంలో మచిలీపట్నంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో ఒక ముఖ్య సభ్యుడైనటువంటి జానై బస్ అనే అతనికి అనమాట సొంత దుభాషగా ఉన్నారనమాట. అంటే ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఒక అధికారికి ఈయన ట్రాన్స్లేటర్గా ఉన్నారనమాట. ఎవరు? ఈ కాండ్రేగుల జోగి పంతులు. మరి మరి ఈయన పూర్తి పేరు కాండ్రేగుల జోగి జగన్నాథరావు అండి. మరి జాన్ ఫైబస్ తరపున ఈయన హైదరాబాద్ వాళ్ళతో రాయబారాలు జరిపేవారు అనమాట యాక్చువల్లీ. మరి నిజాంలో దివాన్ ఎవరైతే ఉన్నారో అతని పేరు రక్నుద్దౌలా అంటే ఆయనకి బాగా ఇష్టం అనమాట ఈ కాండ్రేగుల జోగి పంతులు అంటే గౌరవం బాగా, ఈయన బాగా తెలివైన వ్యక్తి, మంచి వ్యక్తి అని. అయితే నిజాం అలీ జోగి పంతుల మధ్య మధ్యవర్తిని కూడా తిరస్కరించారు. నిజాం అలీ ఏంటంటే ఈయన చెప్పినా కూడా నేను యాక్సెప్ట్ చేయలేనండి, ఉత్తర సర్కారులో అయితే ఇవ్వలేను, ఇంకేదైనా అడగండి అని అనేసారు అతను. అయితే కరెక్ట్గా పదిహేడు అరవై ఆరు వచ్చినప్పటికీ అంటే సిక్స్టీ ఫైవ్లో కదా ఫర్మానా ఇచ్చారు ఎవరు, మొఘల్ ఎంపరర్. సిక్స్టీ సిక్స్లో ఈయన వేరే వర్క్ మీద రాజమండ్రి వచ్చినప్పుడు అక్కడ గొల్లపూడి ప్రాంతంలో రెజిమెంట్ అంటే ఏంటి, సైన్యం అనమాట యాక్చువల్లీ. వాళ్ళు జీతాలు బకాయిలు ఇవ్వండి, మీరు చాలా నుంచి డబ్బులు ఇవ్వట్లేదని గొడవ పెట్టడం మొదలుపెట్టారు. దీంతో ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకి. ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇవ్వాలి అరౌండ్, పదిహేను లక్షలు అంటే అప్పటికి చాలా ఎక్కువ అమౌంట్. పదిహేను లక్షలు అంటే పదిహేడు వందల అరవై ఐదు అరవై ఆరులో చాలా ఎక్కువ, ఇప్పుడే చాలా ఎక్కువ అమౌంట్ కదమ్మా, అప్పుడు ఇంకా ఎక్కువ అమౌంట్ ఇది యాక్చువల్లీ. మరి ఖజానాలో అంత డబ్బు లేదు, మరి ఎలాగా అంటే అప్పుడు కాండ్రేగుల జోగిపంతులు ఎంటర్ అయ్యి మీరు ఉత్తర సర్కారులు ఇచ్చేస్తే ఈ జీతాల సమస్యని మీరు లేకుండా నేను మాట్లాడుతాను వాళ్ళతో అని చెప్పి. సో దీంతో ఏంటంటే ఉత్తర సర్కులర్లు ఇచ్చేస్తారు, కానీ గుంటూరు ప్రాంతం ఎవరనమాట యాక్చువల్లీ. ఓకేనా, గుంటూరు ప్రాంతం ఎవరనమాట, ఎక్సెప్ట్ గుంటూరు మిగతా అన్ని ప్రాంతాలు ఇచ్చేస్తారండి యాక్చువల్లీ. ఓకేనా, సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఉత్తర సర్కారులు ఏ సంవత్సరంలో ఇచ్చారన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, తర్వాత అన్నీ ఇంపార్టెంట్. నేను మీకు ఆక్రమణ గురించి కూడా చెప్తాను కొన్ని వీడియోల్లోని, అంటే లైక్ జిల్లాలు ఏ విధంగా ఫామ్ అయ్యాయి, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆక్రమణలో భాగంగా మనకి ఔరంగాబాద్ సంధి అవ్వచ్చు, లేదంటే పద్మనాభ యుద్ధం కానీ, బొబ్బిలి యుద్ధం కానీ, నెక్స్ట్ వచ్చేసి మిగతా మనకి చార్మహల్ ఒప్పందం కానీ, చందుర్తి యుద్ధం కానీ, ఇవన్నీ కూడా వస్తాయి మనకి. అదొక టాపిక్ లాగా చేసి నేను మీకు వీడియోస్ పెడతాను. ఈ మీకు థీరీ కావాలి అని అనుకుంటే నేను ఆల్రెడీ చెప్పాను డీటెయిల్గాను, Modern history స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే నేను చెప్పాను ఏపీలోని మొత్తం. మీరు ఒకసారి మన వీడియోలు కనుక చూస్తే మీకు అంత డీటెయిల్గా అవుతుంది. చాలా సింపుల్గా అర్థవంతంగా నేషనల్ మూమెంట్తో ఇంటిగ్రేట్ చేసి మీకు చెప్పాను. మీకు డెఫినెట్గా మీకు క్లాసెస్ అయితే సింపుల్గా ఉంటాయి అండర్స్టాండ్ చేసుకోవడానికి. అవి చదువుకొని మీకు వేరే ఏదైనా బుక్ పెట్టుకొని మీరు చదువుకొని ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది. ఏ కోర్స్ అయినా వన్ నైంటీ నైన్కే నేను పెట్టాను అనమాట, సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. సోషల్ స్టడీస్లో ఏదైతే మనకు ఉన్నాయో దాంట్లో మంచి కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం యాప్ డీటెయిల్గా రన్ చేయడం జరుగుతుంది, మీ అందరికీ తెలుసును. ఓకే, కమింగ్ డేస్లో ఇంకా చాలా కోర్సెస్ లాంచ్ చేస్తాను. ప్రస్తుతానికి టెస్ట్ సిరీస్లు రన్ అవుతున్నాయి, ఇంకా చాలా టెస్ట్ సిరీస్లు వస్తాయి. దానికి బిడ్ బ్యాంక్ కూడా అటాచ్ చేసి పెట్టాను. కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది, అది దాని ద్వారా డౌన్లోడ్ చేయండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ సెర్చ్ చేసినా you can download our app. And at the same time ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అది హోమ్ పేజ్లో చూపిస్తుంది, లేదంటే నోటిఫికేషన్ వస్తుంది.
మీ ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేయండి. ఇప్పటివరకు మరి నలభై ఏడు వేల సబ్స్క్రైబర్ల దగ్గర తెచ్చారు. ఇంకొక ఫిఫ్టీ, మనకు టూ థౌజండ్ అయితే ఫిఫ్టీ థౌజండ్ కూడా మనం వెళ్తాము. డెఫినెట్గా I will give the credit to all of you. ఆ రిటెన్షన్ టైం అది ఇస్తున్నారు మీరు నాకు. చాలా thanks అండి. నా క్లాసెస్ నచ్చాయి మీ అందరికీ చాలామందికి. సో ఇదే దీంట్లో మీరు కొంచెం ఫార్వర్డ్ కూడా చేసి ఇంకో ఎక్కువ మంది చెప్తే ఇంకెక్కువ మందికి మనం హెల్ప్ అవుతాం అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much for your support. Wish you all the best.